ఈ చరాచర సృష్టిలో లయకారకుడైన ఆ మహాశివుని వివాహం చేసుకోవడానికి స్వయంగా పార్వతీదేవి తపస్సు చేసిన ప్రాంతం శ్రీశైలం నల్లమల అడవి ప్రాంతం. అలాంటి మహిమాన్వితమైన శ్రీశైలం దేవస్థానానికి 20 కిలోమీటర్ల దూరంలో అటవీ ప్రాంతంలో మధ్యలో ఉన్న ఇష్టకామేశ్వరి అమ్మవారి గురించి ఈరోజు మీకు చెప్తాను. శ్రీశైలం వెళ్ళిన వారు తప్పక ఈ అడవిలో ఉన్న అమ్మవారిని ఖచ్చితంగా చూడాలి అని కోరుకుంటున్నాను. ఈ వీడియోలోకి వెళ్లే ముందు మా ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ టచ్ చేసి మమ్మల్ని ఆదరిస్తారని కోరుకుంటున్నాను. ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదామా? అయితే ఈ యాత్ర కొంచెం సాహసంతో కూడుకున్నది. అలాగే చేయాలి అని ఇంట్రెస్ట్ ఉంటే మాత్రం ఒక ప్లానింగ్ గా వెళ్ళాలండి. ఈ నల్లమల ఫారెస్ట్ లో ఉన్న అమ్మవారిని దర్శనం చేసుకోవాలంటే మాత్రం ఒక రోజు ముందుగానే మనం టికెట్లు తీసుకోవాలండి. ఈ శ్రీశైలం వెళ్ళడానికి మేమైతే ఏలూరు జిల్లా ఏలూరులో రాత్రి 11 గంటలకు బస్సు ఎక్కిన మేము తెల్లవారు 7:30 8 గంటలకల్లా శిఖరం దగ్గర దిగిపోయామండి. శ్రీశైలం దేవాలయానికి ఒక 10 కిలోమీటర్ల దూరంలో గల శిఖరం అని ఉంటుందండి. అక్కడికి వెళ్ళి మనం టికెట్లు తీసుకోవాలి. అదైనా సరే ఉదయం 8 గంటలకి వాళ్ళు టికెట్లు ఇస్తారు. అప్పుడు మాత్రమే మనం వెళ్ళి లైన్లో నుంచి టికెట్లు తీసుకోవాలి. అది కూడా ఒక రోజు ముందుగా మాత్రమే వెళ్ళాలి. రేపు మనం యాత్ర చేయాలంటే ఈ రోజు ఉదయమే 8 గంటలకల్లా అక్కడ మనం లైన్లో నుంచోవాలండి. ఈ 120 టికెట్లు కూడా కేవలం ఒక గంట గంటన్నరలో అయిపోతాయండి. ఉదయం 8 గంటలకు స్టార్ట్ చేస్తారు. 9, 9:30 కల్లా 120 టికెట్లు అయిపోతాయి. ఈ టికెట్లు తీసుకోవాలంటే ఖచ్చితంగా మన ఆధార్ కార్డు ఉండాలండి. ఒక ఆధార్ కార్డు మీద 3 టికెట్లు మాత్రమే ఇస్తారు. ఇలా కాకుండా ఆన్లైన్లో కూడా మనకు దొరుకుతాయి. ఈ రోజు దర్శనంకి వెళ్ళాలంటే ఒక 15 రోజుల ముందు ఉదయం తెల్లారగట్ల 5:30 ఆన్లైన్లో రిలీజ్ చేస్తారండి. కేవలం 16 టికెట్లు మాత్రమే ఉంటాయి. అవి కూడా ఒక 5-10 నిమిషాల్లోనే అయిపోతాయి. 3 సంవత్సరాలు దాటిన పిల్లల దగ్గర నుంచి ఎవరికైనా సరే మనిషికి ఒక టికెట్ 1000 రూపాయల కింద, 1000 రూపీస్ కింద డిసైడ్ చేశారండి. అలా మేము ప్లానింగ్ గా ముందు రోజుగానే అమ్మవారి టికెట్లు తీసుకున్నామండి. ఆ టికెట్లు తీసుకుని తర్వాత శ్రీశైలం వెళ్ళి స్వామివారి దర్శనం చేసుకుని ఆ మరుసటి రోజు ఉదయం 8 గంటలకల్లా ఇక్కడ శిఖరం దగ్గరకు వచ్చేసామండి. ఇక్కడికి శ్రీశైలం క్షేత్రం నుంచి ఇక్కడికి రావడానికి మనకు జీపులు కానీ, కార్లు కానీ, ఆటోలు కానీ ఏవైనా ఉంటాయండి. ఈ శ్రీశైలం గుడి దగ్గర నుంచి ఈ శిఖరం దగ్గరకు రావడానికి మనిషికి 100 రూపాయలు, 150 రూపాయలు అలా ఛార్జ్ చేస్తారండి ఆటో వాళ్ళు. ఈ ఇష్టకామేశ్వరి యాత్రకి వెళ్ళాలనుకుంటే మాత్రం జూలై, ఆగస్ట్, సెప్టెంబర్ ఈ 3 నెలలు వర్షాకాలంలో ఎలవలేదండి. ఎందుకంటే ఆ టైంలో ఎక్కువ శాతం జంతువులు పిల్లలు ప్రసవించే టైం ఉంటండి. అందుకని ఆ 3 నెలలు మాత్రం ఎలవలేదు. అలాగే శ్రీశైలం నుంచి అమ్మవారి కోసం అడవిలో పాదయాత్ర చేయాలి అనుకునే వాళ్ళకి మాత్రం సంవత్సరంలో 2 రోజులు మాత్రమే ఉంటుందండి. ఒకటి ఉగాది రోజున, 2 శ్రీరామనవమి రోజున. ఈ 2 రోజులు మాత్రమే ఎలవ చేస్తారు. ఆ రోజు మాత్రం కొన్ని వందలాది మంది పాదయాత్ర చేసుకుంటూ అమ్మవారి దర్శనం చేసుకుంటారు.
దర్శనానికి వెళ్ళేవారు నిన్న ఎక్కడైతే మనం టికెట్లు తీసుకున్నామో శిఖరం దగ్గర మరలా అక్కడికే చేరుకోవాలి. అక్కడికి వెళ్ళగానే మనల్ని అక్కడ ఒక వెయిటింగ్ హాల్ ఉంటుందండి, అక్కడ కూర్చోబెడతారు. కూర్చున్నాక టికెట్ల మీద నెంబర్లు ఉంటాయి. టికెట్ల వారీగా వాళ్ళు మైకులో పెట్టి పిలిచి జీప్ ఎక్కిస్తారు. అయితే ముందుగా ఆన్లైన్ లో బుక్ చేసుకున్న 16 మందిని పిలుస్తారు. వాళ్ళు అయిపోయాక మిగతా నెంబర్లన్నీ తీస్తారు. మేము వెళ్ళిన ఐదుగురు కాబట్టి మాది 76 నుంచి 81వ నెంబర్ వరకు అండి. సో మమ్మల్ని సెపరేట్ గా ఒక జీప్ ఎక్కించారు.
Shankar Reddy B.
అలా మా ప్రయాణం మొదలైందండి. ఉదయం 8 గంటలకు అన్నారు, కానీ మేము అన్ని రెడీ అయ్యి జీప్ ఎక్కేసరికి 8:45 అయింది. శిఖరం నుండి డోర్నాల్ వెళ్లే దారిలో ఒక ఫారెస్ట్ చెక్ పాయింట్ ఉంటుంది. అక్కడ నుండి మనకి ఫారెస్ట్ లోకి ఎంట్రీ ఇస్తారండి. అలా కొంచెం దూరం ప్రయాణించాక ఒక చెక్ పోస్ట్ దగ్గర ఆగిందండి మా జీపు. అక్కడే ఫారెస్ట్ వాళ్ళు ఉండి వాళ్ళు చెక్ చేసుకున్నారు టికెట్లను, అలాగే ఆ డ్రైవరుతో సంతకం తీసుకుని. ఇష్టకామేశ్వరి అమ్మవారి అడవిలోకి వెళ్ళడానికి ఎవరికి అనుమతి ఉండదండి. ఖచ్చితంగా ఫారెస్ట్ వాళ్ళ అనుమతి మాత్రమే తీసుకోవాలి. అలాగే మన సొంత ప్రైవేట్ వాహనాలు, మోటార్ సైకిల్ కానీ కారు కానీ వెళ్దామంటే యాక్సెప్ట్ చేయరండి. ఖచ్చితంగా ఫారెస్ట్ వాళ్ళే దగ్గరుండి తీసుకువెళ్తారు, వాళ్ళే తీసుకొస్తారు. ఎందుకంటే ఈ అడవిలో చాలా క్రూర మృగాలైన పెద్ద పులి, చిరుతపులి, ఇలాంటి ఎలుగుబంటి లాంటి చాలా జంతువులు ఉంటాయండి. అందుకని ఎవరిని పడితే వాళ్ళని సొంతంగా వెళ్ళడానికి వాళ్ళు ఒప్పుకోరు. ఖచ్చితంగా ఎంతో సెక్యూరిటీగా మనల్ని తీసుకువెళ్ళి జాగ్రత్తగా తీసుకొస్తారు. మధ్యలో కూడా ఎక్కడా జీపును ఆపరండి. ఎందుకంటే ఎటువైపు నుంచి ఏ జంతువు వస్తుందో తెలియదు. అందుకని చాలా రిస్ట్రిక్టెడ్ గా ఉంటుంది రూల్స్ అన్ని కూడా. ఫారెస్ట్ వాళ్ళ చెక్ పోస్ట్ అయిపోయిన తర్వాత అక్కడి నుంచి బయలుదేరామండి. ఈ చెక్ పోస్ట్ నుంచి అమ్మవారి గుడి ఇంకా 10 నుంచి 15 కిలోమీటర్ల దూరం ఉంటుందండి. కంప్లీట్ గా డీప్ ఫారెస్ట్ అండి, నల్లమల ఫారెస్ట్. చూసారా ఎంత అందంగా ఉందో. వర్షాకాలం, శీతాకాలం అయితే చాలా బాగుంటుందండి. మేము వెళ్ళింది ఆకురాల్చి కాలం, వేసవకాలం. సో అందుకని మొత్తం చెట్లు ఆకులన్నీ రాలిపోయి ఉంటాయండి. చాలా భయంకరంగా లోపలికి వెళ్ళడానికి లేకుండా చాలా ఇరుకుగా ఉంటుందండి. నల్లమల ఫారెస్ట్ కంప్లీట్ అందం అంతా మనకి ఈ ఫారెస్ట్ లో కనిపిస్తుందండి. మాకు పెద్ద పులి కానీ ఎలుగుబంటి కానీ కనబడుతుందేమో ఎంతో ఆశగా ఎదురు చూస్తాం, కానీ కనిపించలేదండి. ఎందుకంటే వెహికల్స్ సౌండ్స్ వస్తూ ఉంటాయి కదండి, ఆ అలికిడి వల్ల అవి దూరంగా ఉంటాయి, ఈ రోడ్డు మీదకు రావంటండి. రాత్రిపూట సమయంలో అయితే ఇలా రోడ్డు మీదకి వచ్చి పడుకుంటూ అలాంటివి చేస్తూ ఉంటాయండి. ఎందుకంటే ఫారెస్ట్ ఆఫీసులు వెళ్తూ ఉంటారు కదా జీప్ మీద, వాళ్ళకి నిత్యం కనబడతాయంటండి ఆ జంతువులన్నీ కూడా. ఒకప్పుడైతే ఈ రోడ్డు అంతా కూడా చాలా దారుణంగా ఉండేదంటండి. రాళ్లతోటి ఎత్తు పల్లాలుగా ఉండి ఆ జీపు మీద వెళ్ళేసరికి అసలు తల ప్రాణం తోకొచ్చేసిందండి, అంత కష్టంగా ఉండేదంటండి. కానీ ఈ మధ్యన ఆ రోడ్డును సరిచేసి, మట్టి రోడ్డే కానీ దాన్ని కొంచెం నీట్గా చదునుగా చేశారు. అందువల్లే మా ప్రయాణం కొంచెం సులువైంది.
అందులో డ్రైవర్లు అందరూ కూడా మంచి బాగా ట్రైనింగ్ ఉన్న డ్రైవర్లే పెడతారు. కానీ నడుము నొప్పి, మెడ నొప్పి ఉన్నవాళ్ళు మాత్రం ఏదైనా బెల్ట్ పెట్టుకుని కొంచెం జీపు మధ్యలో కూర్చుంటాం బెటర్. మేము వచ్చిన జీపులతో పాటు ఇంకా 10 జీపుల దాకా వచ్చాయండి. అవన్నీ కూడా ఇక్కడే స్టాండ్ వేశారు. సో అందరూ ఇక్కడి నుంచి దిగే గుడి దగ్గరికి వెళ్ళాలి. అలా నడుచుకుంటూనే వెళ్ళాలండి. అడవిని చూస్తూ ఆ ప్రకృతిని ఎంజాయ్ చేస్తూ అమ్మవారి దర్శనానికి ఖచ్చితంగా వెళ్తారు. అలా అడవిలో కొంచెం దూరం ప్రయాణించాక మేము వెళ్ళే గుడి దగ్గరికి వచ్చేసామండి. అక్కడే జీపు ఆపేశారు. అక్కడి నుంచి 1 కిలోమీటర్ దూరం ఉంటుంది. అక్కడ వరకు మనం నడిచే వెళ్ళాలి. ఇక్కడ మాలాగా వచ్చిన వాళ్ళు జనాలు సంచరిస్తుంటారు కాబట్టి కొంచెం ప్రమాదం ఉండదండి. జనాలు ఎక్కువగా మంది ఉన్నా, అలికిడి ఉన్న జంతువులు దగ్గరకు రావంటండి. కాబట్టి కొంచెం సేఫ్ ప్లేస్ అండి అది. సో దిగేపాటికి 9:20 అయింది. ఇక్కడ నుంచి కొంచెం దూరం కొద్దిగా గుడి దగ్గరికి నడుచుకుంటూ వెళ్ళాలి. సో మేము వచ్చిన జీపులన్నీ కూడా ఇక్కడ ఆపేశారు. సో ఇక్కడ ఒక చిన్న గ్రామం ఉందండి, గిరిజనుల గ్రామం. వాళ్ళు ఒక 10 నుంచి 20 ఫ్యామిలీలు ఉంటాయి. వాళ్ళు ఆడవాళ్ళందరూ ఇక్కడే షాపులు పెట్టుకుంటారంట, చిన్న చిన్న షాపులు. మగవాళ్ళందరూ సిటీ వెళ్ళి పనులు చేస్తూ ఉంటారు. సో వర్షాకాలం వస్తే ఇదంతా కూడా బాగా వాటర్గా ఉండి ఇది దాటాలంటే కూడా చాలా ఇబ్బందిగా ఉంటుంది. మనం వచ్చింది వేసవకాలం కాబట్టి కొంచెం వాటర్ లేదు. సో నడవడానికి కూడా చాలా బాగుంది. కంప్లీట్ గా ఇది కంప్లీట్ డీప్ ఫారెస్ట్ అండి. ఎందుకంటే ఇందులో చిరుతపులులు, ఎలుగుబంట్లు, ఈ నల్లమల ఫారెస్ట్ ఫేమస్ అన్నమాట. సో ఈ జనాలు ఎక్కువగా తిరుగుతూ ఉంటారు కాబట్టి ఈ టైంలో రావు ఈ వాటికి. నైట్ టైం వస్తాయి బాగా ఎక్కువ. సో అందుకనే ప్రత్యేకించి ఫారెస్ట్ వాళ్ళ జీపులనే మనకి కేటాయించారు. ఎవరు పడితే వాళ్ళు సొంత వెహికల్స్ లోపల రావడానికి అనుమతించరు. వాళ్ళ ఇక్కడ ఉన్న గిరిజనులు వాళ్ళ కేవలం వాళ్ళ వెహికల్స్ మాత్రమే వాళ్ళకి యాక్సెప్ట్, అంతే. మిగతా వాళ్ళందరికీ కూడా అది లేదు. సో నల్లమల అందాలు అంటారు కానీ మేము ప్రత్యక్షంగా చూస్తున్నాం, చాలా బాగుందండి. సరే, అక్కడ మనకు కనిపిస్తున్న ఒక చిన్న గుహలాగా ఉంది. స్టార్టింగ్ లోనే ఒక చిన్న మనకి ఎంట్రన్స్ స్వాగతం చెప్తూ ఒక వినాయక స్వామి ఉంటారు. వెళ్ళేటప్పుడు ఆ వినాయక స్వామి కూడా ఒకసారి దర్శించుకుని మనకి ఎటువంటి విఘ్నాలు రాకుండా అమ్మవారి దర్శనం బాగా జరగాలని కోరుకుంటూ వెళ్దాం. జై వినాయక స్వామి. ఆ వినాయక స్వామి ఆశీస్సులు కలగాలని కోరుకుంటున్నాను. ఇలా కొంచెం ఎదురుకు రాగానే ఇక్కడ ఉన్న గిరిజనులే ఇక్కడ ఉన్న పూజా సామాగ్రి, అడవిలో దొరికే రకరకాల ఫలాలు, ఇలాంటి నిమ్మకాయలు అన్ని కూడా అమ్ముతారండి. ఇవి కొనుక్కుని మనం అమ్మవారికి కానుకగా ఇవ్వవచ్చండి. ఇక్కడ ఉన్న గాజులు కానీ, దీపపు ఒత్తులు కానీ, నిమ్మకాయలు కానీ. సో నిమ్మకాయలతో చేసిన ఈ ఒక్క చిన్న దండ 100 రూపాయలు చెప్పిందండి. ఈ దట్టమైన అడవి మధ్యలో ఒక 10 మంది వరకు ఫ్యామిలీలు ఉంటారండి. వాళ్ళందరూ కూడా చెంచులే, గిరిజనులైన చెంచులే. వాళ్ళు మాత్రమే ధైర్యంగా ఉంటారు. ఆ గుడి దగ్గర ఉండేది వాళ్ళే, ఇక్కడ ఇలాంటి వస్తువులన్నీ అమ్మేది కూడా వాళ్ళే. వేరే వాళ్ళు ఎవరు కూడా ఉండలేరు. ఎందుకంటే ఇక్కడ కరెంటు అలాంటివి ఏమీ ఉండదు కదా. వాళ్ళు మాత్రమే ధైర్యంగా ఉంటారండి ఇక్కడ.
స్వచ్ఛమైన ఆ చల్లని గాలిలో ఆ అడవి అందాలు చూసుకుంటూ నడవటం ఒక కొత్త అనుభూతికి లోనవుతాము. అడవిని ఎంజాయ్ చేయాలి, నేచర్ని ఎంజాయ్ చేయాలి, ఏదైనా చిన్న చిన్న సాహసయాత్ర చేయాలి అనుకున్న వాడికి ఒక బెస్ట్ ట్రిప్ అండి ఈ ఇష్టకామేశ్వరి అమ్మవారి యాత్ర. చాలా సరదాగా ఉంటుంది, కొంచెం భయం భయంగా సరదాగా, వ్యూస్ బాగుంటుంది, లొకేషన్ బాగుంటుంది, అడవి బాగుంటుంది. జీవితంలో ఎప్పుడైనా సరే ఇలాంటి చిన్న చిన్న యాత్రలు చేయడానికి మాత్రం మీరు వెనకబడద్దండి. పిల్లలతో వెళ్ళినప్పుడు కొంచెం జాగ్రత్తగా వెళ్ళాలి. ఎందుకంటే మనం జీపు దగ్గర నుంచి గుడి దగ్గరికి వెళ్ళే మధ్యలో 1 కిలోమీటర్ దూరం ఉంటుంది. ఇలా అత్యుత్సాహంతో గబుక్కున్న పిల్లలు అడవి లోపలికి వెళ్ళడానికి అలా ప్రయత్నం చేస్తూ ఉంటారు. అలా వెళ్ళనివ్వకుండా మనమే జాగ్రత్తగా చూసుకోవాలండి. ఎందుకంటే ఆ రోడ్డు వరకు మాత్రం సెక్యూరిటీ, ఎందుకంటే జనాలు అందరూ ఉంటారు కాబట్టి. ఇవి ఏమి చూడకుండా గబుక్కున్న అడవి బాగుంది కదా సరదాగా చూద్దామని బాగా లోపలికంటూ మాత్రం ఎవరూ వెళ్ళొద్దు. పిల్లల్ని కూడా గబుక్కున మీ దగ్గర నుంచి దూరంగా వెళ్ళనివ్వకండి. ఎందుకంటే కంప్లీట్ గా జంతువులతో కూడుకున్న ఫారెస్ట్ అది. క్రూరమైన మృగాలు, చిరుతపులి, పెద్ద పులి, ఎలుగుబంటి, ఇంకా అలాంటి కొండ చిలువలు, తాచుపాములు, చాలా రకాల జంతువులు ఉన్నాయండి. కాబట్టి కొంచెం జాగ్రత్తగా ఆ గుడికి వెళ్లే వరకు కూడా కొంచెం జాగ్రత్తగా నడుచుకుంటూ వెళ్ళాలి. అమ్మవారి గుడికి నడుచుకు వెళ్లే దారి ఆ కొంచెం లెక్క కూడా జాగ్రత్తగా వెళ్ళాలండి. గబుక్కున పడిపోతాం, రోడ్డు కొంచెం గతుకులుగా ఉంటుంది, చూసుకుంటూ జాగ్రత్తగా నడుచుకుంటూ వెళ్ళాలి. అమ్మవారి గుడికి వెళ్ళే ఆ మార్గం అంతా కూడా మాకు ఎంతో చాలా బాగా నచ్చిందండి. అడవి ఎంత బాగుందంటే ఆ ఉదయం పూట ఆ చల్లదనం, బయటంతా కూడా మేము వెళ్ళిన వేసవికాలం బాగా ఎండగా వేడిగా ఉంది. కానీ ఈ ఫారెస్ట్ ఇక్కడికి వచ్చేసరికి చాలా చల్లగా ఉందండి. మరి అది ఎత్తైన ప్రదేశం అవ్వచ్చు, కంప్లీట్ డీప్ ఫారెస్ట్ అవ్వచ్చు, చాలా బాగుంది. చాలా కూల్ అయ్యాం. ఆ వాతావరణాన్ని, ఆ అడవిని కూడా బాగా ఎంజాయ్ చేసాం. అమ్మవారి గుడికి వెళ్ళే ముందు కూడా అంతా కూడా మాకు చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాం. ఎప్పుడు అమ్మవారి దగ్గరికి వెళ్ళాలి, దర్శనం చేసుకోవాలని ఆ ఉత్సాహం, ఈ అడవి కూడా మమ్మల్ని, ఈ యాత్ర చాలా హ్యాపీగా చేసే మమ్మల్ని. ఈ గుడి దగ్గరలో నివసిస్తున్న చెంచులకు ఆర్థికంగా బాగానే ఉందండి. ఎందుకంటే డైలీ చాలా మంది భక్తులు రావటం, అమ్మవారికి ఏదైనా కానుకలు వేస్తే అవి వాళ్ళే తీసుకుంటా ఉంటారు. ఇలా చిన్న చిన్న వ్యాపారాలు పెట్టుకుంటారు. వాటర్ బాటిల్ సహజంగా 20 రూపాయలు అయితే అక్కడ 40 రూపాయలు, 50 రూపాయలు తీసుకుంటారు. అన్ని డబల్ డబల్ ఛార్జీలే. కానీ మరి వాళ్ళు అడవులు అంత రిస్క్ చేసి పెట్టారు కాబట్టి ఆ ఛార్జ్ అలా తీసుకుంటారండి. కాబట్టి కొంచెం ఫైనాన్షియల్ గా వాళ్ళు బాగానే ఉన్నారు. అందుకనే వాళ్ళకి వాళ్ళ చేతుల్లో మోటార్ సైకిళ్ళు ఉన్నాయి. వాళ్ళు మాత్రం అడవిలోంచి సిటీలోకి రావడానికి యాక్సెప్ట్ చేస్తారండి ఫారెస్ట్ వాళ్ళు. ఎందుకంటే వాళ్ళకి వేరే మార్గం లేదు కాబట్టి వాళ్ళకు మాత్రమే రాకపోకలు ఉంటాయి, మిగతా వాళ్ళకి ఎవరికీ ఉండవు. గుడికి వెళ్లే వరకు కూడా క్షణక్షణం భయం భయం, సరదా సరదాగా చాలా బాగుందండి. కాకపోతే ఎక్కడ వాటర్ సరిగ్గా లేదండి, వేసవకాలం కాబట్టి వాటర్ లేదు. ఇదిగోండి గుడికి దగ్గరగా వచ్చేసాం. గుడి స్టార్టింగ్ లో ఇలాగా చెంచులు అలా టెంట్లు వేసి ఉంచుతారండి. అలాగా ఆ దుకాణాలు వాళ్ళందరూ కూడా చెంచులేనండి.
ఇక్కడ లోపల కెమెరా అనుమతి లేదు కాబట్టి మీకు బయట నుంచి చూపిస్తున్నాం. అమ్మవారి గుడి అదిగోండి, చాలా చిన్నగా ఉంటది. సో అమ్మవారి లోపల ఉంటారు. అది లోపల మనం కింద నుంచి కూర్చుంటూ లోపలికి వెళ్ళి అమ్మవారికి బొట్టు పెట్టాలి. ఆ అమ్మవారి నుదుటి మీద మనం బొట్టు పెట్టగానే ఒక మనిషిని నుదురు తాకితే ఎలా మెత్తగా ఉంటుందో అలా ఉంటుందండి. మనం ఏదైనా ఒక కోరిక కోరుకుని గట్టిగా అమ్మవారికి బొట్టు పెడితే 41 రోజుల్లో ఖచ్చితంగా జరుగుద్ది. అంటే ఆ కోరిక తీర్చగలిగే విధంగా మనస్ఫూర్తిగా హార్ట్ఫుల్ గా కోరుకోవాలి. అంతేగాని భారీగా ఏదో తీర్చలేని కోరికలు కాదు. తీర్చగలిగే కోరుకుంటే గ్యారంటీగా అమ్మవారు తీరుస్తారంటండి. 41 రోజులు తీరాక మళ్ళా వచ్చి అమ్మవారు మొక్కులు తీర్చుకోవాలంట. ఇక్కడ చాలా మంది చెప్పారు, అలా మేము గతంలో వెళ్ళాము వచ్చామండి, మా కోరికలన్నీ తీరాయని కూడా చాలా మంది చెప్పారు. చాలా మంది రిపీట్గా వచ్చిన వాళ్ళు కూడా చాలా మంది ఉన్నారు. సో చూడండి ఎంతమంది చాలా చాలా దూరం నుంచి వచ్చారు జనాలందరూ కూడా. ఈ ఇష్టకామేశ్వరి అమ్మవారు శ్రీశైలంలో తప్ప భారతదేశంలో ఎక్కడా కూడా ఉండరండి. సతీదేవి మరణం తర్వాత ఆ విరహ వేదనలో ఉన్న ఆ శివుని కోసం సతీదేవి మరలా హిమవంతుని పుత్రిక పార్వతిగా జన్మించి ఆ శివుని వివాహం చేసుకోవడం కోసం ఈ శ్రీశైలం నల్లమల అడవిలో తపస్సు చేశారు. ఆవిడే ఈ ఇష్టకామేశ్వరి అమ్మవారు. లోపల అమ్మవారు సజీవ రూపంలో ఉన్నట్టుగా ఉంటారండి. ఒక మనిషి కూర్చుని నవ్వుతూ మనల్ని చూస్తున్నట్టుగా ఉంటారు. అలాగే అమ్మవారిని మనం ఏదైనా కోరుకుని బొట్టు పెట్టినప్పుడు ఒక మనిషిని తాకితే నుదురు ఏ విధంగా ఉంటుందో ఖచ్చితంగా ఆ స్పర్శ మనకు తెలుస్తుందండి. మనసులో ఎటువంటి ఆలోచన లేకుండా మనస్ఫూర్తిగా అమ్మవారిని ప్రసన్నం చేసుకుంటూ కోరుకుంటూ బలంగా ఏదైనా కోరుకుంటే మాత్రం ఖచ్చితంగా జరుగుద్దంటండి. పార్వతీదేవి అమ్మవారు తపస్సు చేశాక శివుడు ప్రత్యక్షమై పార్వతీదేవిని వివాహం చేసుకున్నాక అంతకుముందు శివుని యొక్క మూడో నేత్రం వల్ల భస్మమైన మన్మధుడు తిరిగి మళ్ళీ తన జన్మను పొందాడండి. సో అందుకనే ఆ భస్మానికి ప్రతీకగానే మనం ఆ విభూతిని అమ్మవారికి పెడితే మనకు కోరిక ఖచ్చితంగా నెరవేర్ద అని కూడా అంటారండి. అమ్మవారి యొక్క ప్రతిరూపాలు చూశారు కదా, లోపలికి మనల్ని కెమెరా అలౌ చేయరు. ఇలా బయట వాళ్ళు ఇలా ఫోటోలు అమ్ముతా ఉంటారు. అమ్మవారి రెండు చేతుల్లో తామర పువ్వులు ఉంటాయండి. ఒక చేతిలో శివలింగం, ఇంకో చేతిలో రుద్రాక్షమాలతో నాలుగు చేతులతో అమ్మవారు మనకు దర్శనమిస్తారండి. లోపల ఇలా ఒక చిన్న గుహలా ఉంటుందండి. కూర్చుని పాక్కుంటూ లోపలికి వెళ్ళి అమ్మవారిని కోరుకుని అలా అమ్మవారి నుదుటి మీద బొట్టు పెట్టి మనం మళ్ళీ తిరిగి అలా నిదానంగా పాక్కుంటూ బయటకు రావాలండి. లోపల చెంచులు జాతికి సంబంధించిన ఒక అమ్మాయి ఉంటుందండి. ఆవిడే మనల్ని లోపల ఏ విధంగా పూజ చేయాలి, ఏ విధంగా చేయాలి అని చెప్తా ఉంటుంది. లోపల కరెంటు కానీ ఎటువంటిది ఉండదు. ఒక దీపపు వెలుగులోనే మనకు అమ్మవారు దర్శనమిస్తారు. చూడగానే కాసేపు మనం చాలా చాలా ఆనందం పొందుతామండి. అంత బాగుంటారండి అమ్మవారు లోపల.
అక్కడ గుడికి వచ్చిన చాలా మంది తిరిగి మేము మళ్ళీ మళ్ళీ వచ్చామని చెప్పారండి. ఎందుకంటే వాళ్ళు మనస్ఫూర్తిగా కోరుకున్న కోరిక 41 రోజుల్లో నెరవేరిందనండి. అందుకనే అమ్మవారి మొక్కు చెల్లించడం కోసం మళ్ళీ వచ్చామండి అని అక్కడికి వచ్చిన వాళ్ళు ఎక్కువ మంది వాళ్ళే ఉన్నారండి. అమ్మవారి దర్శనం అయ్యాక ఇలా పక్కనే ఇంకొక చిన్న శివలింగం ఉందండి. అక్కడ ఉన్న చెంచు పిల్లలే అక్కడ పూజారులు అని చెప్పుకోవచ్చు. ఆ అడవిలో అక్కడ ఉన్న చెంచు జాతికి సంబంధించిన చాలా మంది చిన్న చిన్న పిల్లలు ఉన్నారండి. వాళ్ళని ఆడుకుంటూ కనిపించారు. వాళ్ళతో సరదాగా కాసేపు మాట్లాడదామని వాళ్ళని పిలిచాను. వాళ్ళతో సంభాషణ కాసేపు సరదాగా వినండి మీరే.
ఏం చదువుతున్నావు నువ్వు? స్కూల్కి వెళ్తున్నావా? ఏం చదువుతున్నావు? ఒకటా రెండా? అంటే ఎక్కడ స్కూల్ ఎక్కడ మీకు? దగ్గరేనా? వస్తారా మాస్టర్ వస్తారా? సెలవులు ఇస్తారా వేసవికాల సెలవులు? మీ హౌస్ ఎక్కడ? ఇల్లు ఎక్కడ? ఇల్లు కూడా ఎక్కడైనా దూరమా బాగా? Okay okay. మీ పేరు? నాగమల్లి. మా ఆవిడ పేరు కూడా నాగమల్లి. మీ పేరు కూడా. ఓకే, వాళ్ళందరూ మీ ఫ్రెండ్సా వాళ్ళందరూ? ఓకే, నీ పేరు? లక్ష్మి. అంతా అంతా దేవతలే ఇక్కడ. నీ పేరు అమ్మ? లీల. అంకటమ్మ. నీ పేరు? నాగమ్మ. అమ్మో చాలా జాగ్రత్త కాటేస్తాం మరి అయితే పుస్తకం. నీ పేరు బాబు? నీ పేరు? కన్నయ్య. Very good. నీ పేరు? వీరమ్మ. నీ పేరు? ఈరమ్మ. ఎందు. ఓకే సరే, మీ వీధిలో కూడా దిగుతాను.
అమ్మవారి గుడి దగ్గర నివసిస్తున్న ఆ చెంచులే అక్కడ మనకు భోజనం కూడా ఏర్పాటు చేస్తారండి. భోజనం కంప్లీట్ గా ఫ్రీ అండి. ఆ భోజనంలో ప్రత్యేకత ఏంటంటే దోసకాయ టమాటా చట్నీ అండి, చాలా బాగుంది. తర్వాత సాంబార్ కూడా చాలా బాగుంది. అడవిలో చేసిన సాంబారు, అడవిలో చేసిన పచ్చడి అని మేము చాలా ఇష్టంగా తిన్నాం. మనం భోజనం చేసినందుకు వాళ్ళకి డబ్బులు ఏమి ఇవ్వక్కర్లేదండి. కానీ మన ఇష్టంతో వాళ్ళకి ఎంతో కొంత ఇస్తే వాళ్ళు చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. అక్కడికి వచ్చే కానుకలతోనే వాళ్ళు అలా భోజనాలన్నీ ఏర్పాటు చేస్తున్నారంటండి. మంచినీళ్ళు ఏర్పాటు చేశారు, ఇలా భోజనం ఏర్పాటు చేశారు. మాతో చాలా అభిమానంగా, చాలా అభిమానంగా, ప్రేమగా మాట్లాడారండి వాళ్ళు. మేము ఏది అడిగినా కూడా చెప్పారు. ఇదిగో చూసారు, ఆ చిన్న రేకుల షెడ్ లాగా ఉంది, అదే ఆ వాళ్ళ స్కూల్ అంటండి. అక్కడ నుంచి కొద్దిగా ఎదరికెళ్తే చూసారుగా, ఆ కనిపించే గుడిసెలన్నీ కూడా ఇక్కడ నివసించే చెంచుల యొక్క ఇల్లండి. ఎటువంటి కరెంటు లేదు.
ఇక్కడ ఇష్టకామేశ్వరి అమ్మవారి దగ్గర ఉన్న చిన్న గిరిజన గ్రామం అండి. ఒక 20 ఇళ్ళు ఉంటాయి దాదాపుగా. అన్ని కూడా ఎటువంటి సిమెంట్ ఇటుక కానీ అసలు ఏమి అన్ని కూడా చూసారు. ఇక్కడ దొరికే న్యాచురల్ అడవిలో దొరికే వాటితో వాళ్ళు నిర్మించుకున్నారు. ఇక్కడ వాళ్ళు కరెంట్ లేకపోయినా సోలార్ సిస్టమ్, అలాగే అటు చూసారా కేబుల్, డిష్ అన్ని కూడా వాళ్ళు మెయింటైన్ చేస్తున్నారు. ఇక్కడ అమ్మవారికి ప్రతినిత్యం చాలా మంది వస్తూ ఉంటారు కదా, సో ఇక్కడ వాళ్ళకి కొంత ఆదాయం ఉంటుంది. ఆ ఆదాయంతోనే వీళ్ళు ఇక్కడ కొంచెం సౌకర్యవంతంగా ఉంటున్నారు. రెండోది ఏంటంటే ఇక్కడ ఉండేది కేవలం ఒక 20 ఫ్యామిలీలు మాత్రమే. చూసారుగా అడవి కుక్క కూడా వస్తుంది మాకు స్వాగతం చెప్పడానికి. ఏం భయపడక్కర్లేదు.
చూసారుగా, ఈ చిన్న షెడ్డే అక్కడున్న పిల్లల కోసం ఏర్పాటు చేసిన స్కూల్ అంటండి. చూసారా, అక్కడ చివరన కనిపిస్తున్న ఆ బ్లాక్ బోర్డు అది. సో ఇక్కడే వంట, ఇక్కడ మన కోసం భోజనాలు ఏర్పాటు చేస్తున్నారు కదా, ఆ వంట సామాను ఆ సరుకులు కూడా ఇక్కడే పెట్టారు వాళ్ళు. ఇప్పుడు వేసవకాలం కదా, ప్రజెంట్ అయితే స్కూల్ లేదు. గవర్నమెంట్ వాళ్ళే ఎవరన్నా ఒక స్కూల్ టీచర్ని ఏర్పాటు చేశారంటే అతనే బండేసుకుని ఈ స్కూల్ దగ్గరికి వస్తాడంటండి. అక్కడ ఉన్న వాళ్ళ జీవన స్థితులు అన్నీ కూడా విచిత్రంగా ఉంటాయి మనకు. వాళ్ళతో కాసేపు సరదాగా సెల్ఫీ దిగాను, వీడియో దిగాను, వాళ్ళతో మాట్లాడాను, చాలా బాగుంది. ఫ్రెండ్స్, నేను కూర్చున్న ఈ ప్రదేశము వర్షాకాలం అంతా కూడా శీతాకాలం కూడా వాటర్తో ఉంటుందంటండి. ఇక్కడికి వాటర్ తాగడం కోసం చిరుతపుళ్ళు, పెద్ద పుళ్ళు లాంటి క్రూర జంతువులన్నీ వస్తాయంటండి. ఈ స్పాట్ని మాకు అక్కడ ఉన్న ఒక చెంచులు చెప్పారు. సో ఇప్పుడు వాటర్ లేదు కాబట్టి ఆ జంతువులు ఏమీ రాలేదు. సో అక్కడ కూడా వెళ్ళి వీడియో తీద్దామని గుడికి కొంచెం దూరంలో ఉంటుందండి. కొంచెం ధైర్యం చేసి సాహసం చేసి మీకు చూపించడం కోసం అవి నీళ్లు తాగే ప్రదేశం అని చూపిస్తున్నాను మీకు. ఫ్రెండ్స్, మీరు కూడా శ్రీశైలం వచ్చినప్పుడు ఈ ఇష్టకామేశ్వరి అమ్మవారి యొక్క ఫారెస్ట్ని అస్సలు మిస్ అవ్వద్దండి. జీవితంలో ఎంతో ఆనందాన్ని మీరు ఈ గుడికి వచ్చాక పొందవచ్చు. మీకు నచ్చిన కోరికను, మీ ఇష్టపూర్వకమైన కోరికను కూడా తీర్చుకోవచ్చు. ఖచ్చితంగా మీరు రావాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అమ్మవారి దయ మీకు ఉండాలని ఖచ్చితంగా కోరుకుంటున్నాను. నేను చెప్పిన సమాచారం ప్రకారం మీరు ఒక ప్లానింగ్గా ప్లాన్ చేసుకుని ఈ ఇష్టకామేశ్వరి అమ్మవారికి మీరు రావచ్చు. బాగా వర్షాలు పడుతున్నప్పుడు, వాగులు అవి పొంగుతున్నప్పుడు అయితే మాత్రం ఇష్టకామేశ్వరి అడవిలోకి వాళ్ళు పర్మిషన్ ఇవ్వరండి. సర్టెన్ టైంలో మాత్రమే మనకి పర్మిషన్ ఇస్తారు. అవి అన్నీ కూడా ఆన్లైన్లో మీరు చూసుకుని ఇక్కడ రావచ్చు. ఓకే ఫ్రెండ్స్, మీకోసం, మీ ఇష్టం కోసం మీకు ఇంకా మంచి మంచి వీడియోలు చూపిస్తాను. సో కొంచెం సాహసం చేసి మీకు ఎలాంటి ప్రదేశాన్ని కూడా చూపిస్తున్నాను. మీరు మా ఛానల్ కూడా ఆదరిస్తారని, మీ ప్రేమ మా మీద ఎప్పుడూ ఉండాలని కోరుకుంటున్నాను. మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. అంతవరకు.